లయన్స్ క్లబ్ సభ్యుడు, సమాజ సేవకుడు శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను నాచారంలో ఘనంగా నిర్వహించారు. పారిశుధ్య కార్మికులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. జన్మదినం సందర్భంగా విందు వినోదాల కోసం నిర్వహించే ఖర్చును పేదవాళ్లకు అవసరమయ్యేలా ఖర్చు చేయాలని లయన్స్ క్లబ్ సభ్యులన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని అన్నారు. చెత్త వేసే వారికి హెచ్చరిక కోసం కాలనీలో ఏర్పాటు చేసి సీసీ కెమెరా, మైక్ను మున్సిపల్ సిబ్బందికి అందించినట్లు లయన్స్ సభ్యులు చెప్పారు.
ఇది మా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ముఖ్యంగా ప్రజా ఉపయోగమైనటువంటి సీసీ కెమెరా విత్ మైక్ అనేది చాలా చాలా ఉపయోగపడేదండి. ఇది స్లమ్ ఏరియాలో కాలనీ వాళ్ళు కానీ వాళ్ళు భరించేటువంటి కాస్ట్ లేదు కాదు. కాబట్టి ఈ లయన్స్ నాలుగు క్లబ్లు ఇక్కడ కలిసి ఆ యొక్క సీసీ కెమెరా విత్ మైక్ మాకు ఇవ్వడము, ఇది జిల్లా గవర్నర్ గవర్నర్ ద్వారా ఇది మాకు మా చే వారి చేతుల మీదుగా ఇవ్వడం మేము చాలా సంతోషిస్తున్నాము.
సిటీని క్లీన్గా ఉంచితేనే మనం ఇవాళ హాయిగా పొద్దున నిద్రపోతున్నాము. ఈ దోమల నుంచి కానివ్వండి, చెత్త నుంచి కానీ వచ్చే రోగాలు ఇవన్నీ కూడా రాకుండా వారు రాత్రి అనక పగలనక పనిచేస్తున్నారు. వారు చేస్తున్న దానికి మనం కూడా సమాజానికి ఏదో కొంత చేయాలి అనే ఆలోచనతోని నేను లయనిజంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మా క్లబ్ సభ్యులందరి సహకారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్యక్రమాలకి బ్లాంకెట్స్ ఇవ్వడము, తర్వాత మన సమా.